ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు టాటా నెక్సాన్ డీజిల్ కార్ 2019 ZX plus top end model, push button start, అక్షరాల 59,000 షోరూమ్ రీడింగ్ తిరిగిందండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. ఈ ధర వచ్చి పుష్ బటన్ స్టార్ట్ అండి. బండి కూడా చాలా బాగుందండి, చూసుకోండి. ఎలాయ్ వీల్స్ ఎక్కడ కూడా మీకు తేడా లేదండి. ఈ ఫుల్ ఫుల్ వీల్స్ కూడా డిస్క్ బ్రేకులు ఉన్నాయండి. బండి కూడా showroom track, leather seat covers ఉన్నాయండి. బండి అక్షరాల రీడింగ్ 59,000 కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ లో ఉందండి బండి. సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో ఇది అమ్మటానికి ఉంది. దీని ఇన్సూరెన్స్ కూడా ఒక సంవత్సరం వరకు ఇన్సూరెన్స్ కూడా ఉందండి బండి. ఇది ఫుల్ ఇన్సూరెన్స్. ఓనర్ వచ్చేసి 7,20,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు. ఓనర్ తోటి సంప్రదింపులు చేసుకొని ఓనర్ని ఎదురెదురు కూర్చోబెట్టి మాట్లాడిస్తామండి. మా సమీ కార్ బజార్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్, జై భారత్.